హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా భారీ శుభవార్త అండి. వాలంటీర్లకు ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మొన్న మనకు ఏడో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. అప్పుడు నేను చెప్పాను మీకు, ఆ రోజు వాలంటీర్ల గురించి అక్కడ మీటింగ్లు అయితే చర్చ అనేది జరుగుతుంది, ఆ రోజు మనకు క్లారిటీగా అయితే తెలుస్తుందని చెప్పాను. కానీ ఆ రోజు మాత్రం మాట్లాడలేదండి. అయితే ఈ వీడియోలో మాత్రం మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలియబోతుంది. ఏంటంటే వాలంటీర్లకు మూడు నెలల నుంచి శాలరీలు అయితే ఇంకా కూడా పడలేదు. మరి మరి ఈ శాలరీల గురించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే వాలంటీర్లు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారనే దాని గురించి కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా వాలంటీర్లకు సంబంధించి ఎవరైతే చూస్తున్నారో సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి వాలంటీర్ల కోసం మరెన్నో అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల గురించి అసలు మా జాబ్స్ ఉంటాయా పోతాయా అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా, అందులో ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే ఈ సోషల్ మీడియాలో రకరకాల న్యూస్లు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. కొంతమంది వాలంటీర్లు అసలు ఉండరు అంటున్నారు, కొంతమంది వాలంటీర్లు ఉంటారు అని చెప్తున్నారు. మరి ఏది నిజం అనే దాని గురించి ఈ రోజైతే మనం మాట్లాడుకుందామండి. మనకు మంత్రి గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వీరైతే చెప్పడం అయితే జరిగిందండి, వాలంటీర్లని ఎక్కడా కూడా తీసేస్తాము అని అయితే మేము ఎక్కడా కూడా చెప్పలేదు, వాలంటీర్ని ఉంచుతాము, వాలంటీర్ని కొనసాగిస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రతి ఒక్క వాలంటరీ కూడా ఉంటారు. సో వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఒక్క వాలంటరీ అంటే రాజీనామా చేయకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క వాలంటరీ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అయితే ఉంటారండి. అలాగే రాజీనామా చేసిన వాళ్ళ సంగతి చూసుకున్నట్లయితే సో ఎక్కడైతే రాజీనామా పూర్తిగా చేసేసారో, కొంతమంది చేసిన దగ్గర అయితే అసలు తీసుకోరండి, పూర్తిగా చేసిన దగ్గర మాత్రము సో టీడీపీకి సానుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే మీకు మాత్రం వాలంటరీ జాబ్ అయితే పాదండి, ఎక్కడ ఎవరు కూడా వాలంటీర్లు ఉండరు అని చెప్పేసి ఇక్కడ మనకు న్యూస్లో తప్పితే మనకు ప్రభుత్వం నుంచి ఎట్లాంటి న్యూస్ అనేది రాలేదండి. సో వాలంటీర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఉంటారు. అందులో ఈ నెల నుంచి మీరైతే కొనసాగుతారన్నమాట. ఈ నెల నుంచి ఈ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మీరైతే మీ ఉద్యోగాల్లోకి జాయిన్ అయితే అవుతారు. అలాగే మీకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అయితే రెన్యువల్ అయితే చేయలేదంటండి. దీని గురించి మంత్రి గారు మాట్లాడడం అయితే జరిగింది. వాలంటీర్ జాబ్ అనేది ఒక పర్మనెంట్ అయితే కాదు లాస్ట్ టైము. సో ఇప్పుడు మీ ఉద్యోగాలకి భద్రత అయితే కల్పిస్తామని చెప్పడం జరిగింది.
లాస్ట్ టైము వాలంటరీ ఉద్యోగాలకి పర్మనెంట్ అనేది లేదు, సంవత్సరానికి సంవత్సరానికి రెన్యువల్ అయితే చేయాల్సి వచ్చేది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగుకి గత ప్రభుత్వం వాలంటీర్లకైతే రెన్యువల్ అయితే చేయలేదంటండి. సో దీని కారణంగా మీకైతే జీతాలు అనేది వెయ్యలేదు అని అయితే దీనికి సంబంధించి మంత్రి బాలాడోలా వీరాంజనేయులు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో అందుకని చెప్పి అందుకే మీకు రెన్యువల్ అనేది ఇప్పటి వరకు చేయలేదు. మీకు ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి మనకు ఈ ఇయర్ అనేది ఎండింగ్ అయిపోద్ది అనమాట. అప్పటి నుంచి వాళ్ళైతే రెన్యువల్ అయితే చేస్తున్నారు. రెన్యువల్ చేయటమే కాకుండా మీకు సంవత్సరానికంతా కూడా మళ్ళీ కూడా రెన్యువల్ అనేది లేకుండా మీకు ఉద్యోగ భద్రతనైతే ఇవ్వటం అయితే జరుగుతుందండి. మీకు దాదాపుగా మూడు నెలల శాలరీలు అయితే రావాలి కదండి. ఈ మూడు నెలల శాలరీలు కూడా ఇచ్చేస్తాము, మీ శాలరీలు ఎక్కడికి పోవు అని అని అయితే మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. కానీ చాలా మంది మంత్రులు చెప్పినా వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా నమ్మటం లేదండి. డైరెక్టర్గా చంద్రబాబు నాయుడు గారు నోటితో చెప్తేనే మేము నమ్ముతామని అయితే అంటున్నారు. కానీ మంత్రులు కూడా ఊరికే చెప్పరండి. ప్రభుత్వం అటు జరిగే డిస్కషన్ బట్టే మంత్రులు మాట్లాడతారు కానీ మంత్రులు అబద్ధాలు చెప్పరు. అలాగే ఫేక్ న్యూస్లు అయితే చెప్పరండి. మంత్రులు చెప్పారు అంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట మీ జాబ్స్ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మీరైతే వెళ్తారు. సో ముందు వీడియోలో నేను చెప్పాను, ఏమని చెప్పానంటే క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ల గురించి మాట్లాడతారు, అక్కడ వాలంటీరు ఏ తారీఖు నుంచి జాయిన్ అవుతారని చెప్తానని చెప్పాను. కానీ ఆ రోజు కొన్ని కారణాల వల్ల అక్కడైతే మాట్లాడలేదండి. కానీ మంత్రులు చెప్పడం మాట ఏంటంటే, అంటే ఇవి ఇవి ఈ మాటలు సీఎం మాట్లాడబట్టే కదా మంత్రులు కూడా మాట్లాడతారు. అయితే దీనికి సంబంధించి మిమ్మల్ని అందరినీ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి విధుల్లోకి అయితే జాయిన్ అయితే చేస్తామని చెప్పారు. ఆ రోజు నుంచి పద్నాలుగో తారీఖు నుంచి మిమ్మల్ని రెన్యువల్ కూడా చేస్తామని చెప్పారు. మీకు ఇవ్వవలసిన పెండింగ్ జీతాలన్నీ కూడా ఇస్తారు. ఇంకా మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి మీకు పదివేల రూపాయలు అనేది వస్తుందండి. ముందు నుంచి మీకు రెన్యువల్ కాకుండా ఉన్నప్పటి నుంచి జీతాలన్నీ కూడా మీకు ఐదు వేల రూపాయలు అనేది గౌరవ వేతనం మాత్రమే వస్తుంది. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.